మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. సార్, ఇక ఇవాళ రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో నిన్న KCR గారు ఇక్కడ బీఆర్ఎస్లో ఒక్క ఎంపీ సీట్ గెలుచుకోదు, ఇది నా ఛాలెంజ్ అని చెప్పేసి అన్నారు. ఇటువైపు నుంచేమో మరి ఒక్క ఎంపీ సీట్ గెలిచినా నువ్వు రిజైన్ చేస్తావా అని చెప్పి వీళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. అంటే ఇక్కడ ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ గెలుచుకునే పరిస్థితి లేదంటారు.
ఒక చిన్న మాట, రేవంత్ రెడ్డి గారు సీఎం కదా, రేవంత్ రెడ్డి గారు ఆయన సీఎం హోదాలో ఆ ఛాలెంజ్ చేశాడు.
అవును.
స్వీకరించవలసింది సీఎం, ఎక్స్ సీఎం గారు.
అవును.
లేదనుకుంటే ఎక్స్ సీఎం గారి స్థాయి ఆ సీఎం కూడా సరిపోరు, ఇక ఎక్స్ సీఎం గారికి పిఎంఏ కావాలనుకుంటే, పిఎం గారే సవాల్ ఇస్తారనుకుంటే పోన్ కేటీఆర్ గారు. వాళ్ళిద్దరూ ఏమైనా వచ్చారు, రెస్పాండ్ అయ్యారా? అవలేని దానికోసం నో కామెంట్. మన దానికి ఎందుకు, ఆయన ఆయన ఛాలెంజ్ మీద ఉన్నాడు.
ఓకే.
దాని ఛాలెంజ్కి ఇప్పుడు నేను కూడా మాట్లాడతా. అది ఇందాకలో మాట్లాడినాను, మన స్థాయి గలవుతారో మనం మాట్లాడాలి, మన స్థాయి లేని వాళ్ళతో మనం మాట్లాడకూడదు.
అవును. ఓకే.
అలాగా ఆయన సీఎం గారి స్థాయి అయింది, సీఎం గారి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిపీట్ ఇస్తే దానికి ఆయన మాట్లాడతాడు, అంతే తప్ప ఎవరో రోజు కార్యకర్తలు చాలామంది ఉంటారు, రోజుకు వంద మంది మాట్లాడతారు యూట్యూబ్లో, అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉండదు కదా, అంతే కదా.
అవును.
ఇప్పుడు కేటీఆర్ గారి కొడుకు అయితే మాట్లాడలేదు, కేసీఆర్ గారి కొడుకు అయితే మాట్లాడలేదు, మరి కేసీఆర్ గారి కూతురు మాట్లాడలేదు, మరి ఆయన చిన్నాన్న కొడుకు అన్నయ్య కొడుకు వాళ్ళు ఎవరు మాట్లాడలేదు, మరి ఎవరో కార్యకర్తలు మాట్లాడి ఉండొచ్చు. కానీ కార్యకర్తలకు ఆయన సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు కదా.
అవును.
ఆయనకి దానికి ఎవరు బాధ్యులు? Party president. Yes మేము రాడి, మేము పార్టీ మూసేసుకుంటాం ఒక్క సీట్ రాకపోతే అని వాళ్ళు చెప్పాలి. వాళ్ళు ఆపురా దానికి రా, మేము పార్టీ మూసుకుంటాం, వాళ్ళు రాజీనామా, మీరు రాజీనామా చేస్తారు ఎంపీ మినిస్టర్ చీఫ్ మినిస్టర్కి వస్తే అని వాళ్ళిద్దరు, అది ఛాలెంజ్.
ఓకే.
ఇద్దరు చేయరు, ఆయన పార్టీ దిగడు, ఈయన పార్టీ మూయడు. కనుక దానికోసం మన ఇద్దరు మాట్లాడుకోవడం కూడా వేస్ట్ కదా అది.
Right sir.
ఇప్పుడు ఇంకోటి, ఎంపీ సీట్లు వస్తాయా రావా ఒకటండి.
Okay.
ట్రయాంగిల్ ఫైట్ నడుస్తుంది.
Okay.
ఈ ట్రయాంగిల్ ఫైట్లో బీజే బీజేపీ వెరీ స్ట్రాంగ్ ఉంది, కాంగ్రెస్ ఇక్కడ స్ట్రాంగ్గా ఉంది, కాంగ్రెస్కి అపోజిషన్ బీజేపీ ఉంది, బీఆర్ఎస్ కూడా అంత పర్ఫార్మెన్స్ పూర్తిగా లేకపోయినా పర్ఫార్మెన్స్ ఉంది.
అవును. ఓకే.
అయితే దాంట్లో ఎవరు ఎత్తుగడలు, వ్యూహాలు ఎత్తుగడలు ఎవరెవరు ఎన్ని ఉంటాయి. ఇప్పుడు రెండు నెలలు మూడు నెలల్లోనూ కాంగ్రెస్ గవర్నమెంట్ పాలన ఎలాగుంది, ఈరోజు మొత్తం వచ్చేసింది, వీళ్ళు మొత్తం టోటల్ ఫెయిల్ అయిపోయారు అంటానికి ఎవరికి లేదు. ఐదు పది సంవత్సరాలు చేసిన దానికే మనం ఎవరూ చెప్పలేకపోయాం. మా పాలన మా పాలన అద్భుతంగా ఉందని మీరు అంటారు, అద్భుతంగా లేదని జనాలు అంటారు.
అవును.
పది సంవత్సరాల పాలన, ఇంకా మూడు నెలల పాలనలో మనం ఎలా చెప్పగలుగుతాం?
కరెక్ట్.
మూడు నెలల పసిగుడ్డుకి మాటలు వస్తాయా? ఆరు నెలల పసిగుడ్డుకి మాటలు వస్తాయా? అందుకే అంటారు సంవత్సరం అంటారు. సంవత్సరం అయిన తర్వాత ఆ పిల్లడి భవిష్యత్తు ఏంటి, అన్న అన్నప్రసన్న చేసిన తర్వాత ఆ పిల్లడు ఎలా మాట్లాడతాడు, ఏం చేస్తాడు, ఆ చేష్టలు ఏంటి అనేది మనం తెలుసుకోగలుగుతాం.
రూపురేఖలు తెలుసుకోగలుగుతాం అంటాం. రూపురేఖలు అంటే ఎవరి ముఖం ఎలాగుంది ఎలాగుందని.
అవును. హ్మ్.
అలాగా పార్టీ కూడా అంతే, గవర్నమెంట్ కూడా ఆరు సంవత్సరం అయితే రూపురేఖలు ఏంటి, అసలు ఏమేమి జరుగుతున్నాయి, ఈ మిగులు బడ్జెట్ ఎంత, తగులు బడ్జెట్ ఎంత, అసలు ఎక్కడెక్కడ మనకు ఇచ్చిన వాగ్దానాలు చేశారా చేయలేదా, నెరవేర్చారా, అపోజిషన్ ఏమేమి ఏ విధంగా చేస్తున్నారు, ఎలాగున్నారు, ఇవన్నీ చూడగలుగుతాం.
హ్మ్.
రెండు నెలలు ఇంకా మూడు నెలలు రాలేదాయే, మూడు నెలలు రాకుండానే మీరు అప్పుడే అయ్యో రేవంత్ దిగిపో, రేవంత్ దిగిపో, రేవంత్ దిగిపో అంటే ఆయన ఇంకా పాపం సీటు కూడా ఇంకా సర్దుకోవట్లేదు పూర్తిగా.
అవును.
పాపం దాని ఆయన దారి పొడుగుతూ తిరుగుతూనే ఉన్నాడు, తిరుగుతూ ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ రేపు ఫండింగ్ ఫండింగ్ కావాలి. ఆయన ఆల్రెడీ అది కాదు మా మూడు నెలలు అవ్వలేదు, అయ్యా ఇంకా మూడు నెలలు అవ్వలేదు. ఆయన పాపం ఆయన ఆయన ఇప్పటికే ఫండింగ్ కోసం ఎలాగా, కరెంటు బిల్లులు ఎలాగా, కరెంటు పేమెంట్ ఎలాగా, ఈ అప్పుల పాలు చేసినట్లుగా అప్పులు ఎలా కట్టాలి, రేపు మనం ఒప్పుకున్నట్లుగా ఎలా కట్టాలి, జీతాలు ఎలా ఇవ్వాలి, ఆయన ఆలోచనలో ఆటోమేటిక్గా మూడు నెలలు ఎవరైనా కొత్తగా వచ్చేటప్పుడు ఇవన్నీ ఎత్తుక్కుంటప్పటికి చేసుకుంటప్పుడు సరిపోతుంది.
హ్మ్. ఓకే.
ఆఫీసర్లు మారుస్తాము, ఆఫీసర్లు ఎవరు తప్పు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ చూసేటప్పుడు సో మెనీ టైం పడుతుంది కదా.
ఓకే.
ఆ బాధల్లో ఆయన ఉన్నాడు. ఎంతసేపు ఇంకా ఆ బాధల్లో నువ్వు దిగిపో, నువ్వు దిగిపో, అసలు ఐదు రోజులకే దిగిపో దిగిపో అని స్టార్ట్ అయ్యారు. ఆయన అంటాడు కేటీఆర్ గారు, అయ్యో నాకు అసలు సెక్యూరిటీ ఏది, నాకు కాన్వాయ్ ఏది, నాది ఏమీ లేదు, నా ఫోన్ ఎవరు ఎత్తట్లేదు, ఆ బ్రో బ్రో అని మొన్నటిదాకా నా వెనకాల తిరిగిన సినిమా వాళ్ళు రావట్లేదు, ఎవరు రావట్లేదు, అస్సలు నాతో ఎవరు మాట్లాడట్లేదు, కనుక నాకు వెంటనే మళ్ళీ సీఎం ఇచ్చేయండి అంటాడు. లేదా మా నాన్నగారికైనా సీఎం ఇచ్చాడు, నాకైనా సీఎం ఇచ్చాడు, ముందు అర్జెంటు దీపని మీరు అంటాడు. నేను ఉండలేకపోతున్నాను, నేను ఉండలేకపోతున్నాను అంటే ఐదు సంవత్సరాలు మ్యాండేటరీ ఆయనకి ఇచ్చారు.
హ్మ్.
మీరు ఐదు సంవత్సరాలు ఓపిక పట్టండి, ఓపిక పట్టి మళ్ళీ మీరు జనాల్లో గెలిచి మళ్ళీ మీరు అవుతారో మీ నాన్నగారు అవుతారో సీఎం ఆలోచించండి, అంతే తప్ప ఇప్పుడు మీకు వాళ్ళు ఎవరు రావట్లేదు, వాళ్ళు ఎవరు ఫోన్లు ఎత్తట్లేదు, మీ దగ్గర ఎవరు సెక్యూరిటీ లేరని మళ్ళీ మీరు సీఎం అయిపోతున్నారంటే ఎలా?
అవును.
మా నాన్నగారు సీఎం అయితే మొత్తం నేనే కాన్వాయ్, నాదే మొత్తం టోటల్గా నేనే ఉంటాను, వీళ్ళందరూ సినిమా వాళ్ళంతా నాతోనే రోజు కూర్చుండేవారు, ఇప్పుడు ఎవరు రావట్లేదు. వాళ్ళేమో సినిమా వాళ్ళంతా ఏమో అది కాదు, సినిమా వాళ్ళు ఎటుంటే బెల్లం ఎటుంటే అటే ఉంటారు. ఆయన వాళ్ళు ఎప్పుడు ఏం మీతోనే ఉంటారు ఏంటి, వాళ్ళు వెంటనే జంబో జలాని అయిపోయారు.
హ్మ్.
ఇప్పుడు సురేష్ బాబు గారు వీళ్ళందరూ ఫోన్ లేదు, ఇప్పుడు ఎవ్వరు ఫోన్లు ఎత్తరు, వీళ్ళందరూ మొత్తం టోటల్ కండువాలు మారిపోయి అప్పుడే వెళ్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, ఫోటోలు తీసుకొని వచ్చేస్తున్నారు. అంటే మేము ఆల్రెడీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఖర్చు వేసుకొని మేము మీ వైపు ఉన్నాం, మీ వైపు ఉన్నాం అని ఫోటోలు తీసుకుంటున్నాం.
హ్మ్.
మీరు అంతకుముందు ఉన్నప్పుడు మీరు మీరు మీ దగ్గర ఉన్నారు వాళ్ళు, ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉంటారు.
అవును.
అంటే సినిమా వాళ్ళు కానీ పారిశ్రామికవేత్తలు కానీ బెల్లం ఎటు ఉంటే అంటే గవర్నమెంట్ ఎటు ఉంటే అటే ఉంటారు అనేది మనం తెలుసుకోవాలి.
అవును.
అంటే మీరు అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కదా, మీరు kcr గారికి తెలుసు, మీకు తెలియదు కదా.
హ్మ్.
అంటే మనం మన దగ్గర ఉద్యమం లేకపోతే, మన దగ్గర ఏమీ లేకపోతే మన దగ్గర ఉండరు, సెక్యూరిటీ కూడా ఉండదు అనేది మనకు అర్థమైంది.
హ్మ్. రైట్.
ఇప్పుడు అర్థమైంది కాబట్టి మనం రేపు ఏం చేయాలా, ప్రతిపక్షంలో ఉండి ప్రజలకు ఏం కావాలో చూసుకోవాలి. మాట్లాడితే రేవంత్ గారిని తిట్టడం కాదు.
హ్మ్.
రైతు బంధు పడిందా లేదా, మనం ఆల్రెడీ మనం అనుకున్న కార్యక్రమాలన్నీ ఐదు వందల సిలిండర్ పడిందా లేదా, ఆరోగ్యశ్రీ వస్తుందా లేదా, ఇక్కడ మొత్తం టోటల్గా ఏవైతే ఉన్నాయో మొత్తం మహాలక్ష్మి వస్తుందా లేదా, పేదలకు ఉచిత బస్సు ఎన్ని బస్సులు ఇంకా ఎంత ఎంత పెంచాలి, ఎన్ని బంచు ఎన్ని పెంచితే అక్కడి నుంచి మనం గట్టెక్కుతాం. ప్రజలు లేడీస్ అందరూ కూడా మన మన అక్కలు మన అమ్మలు ఫ్రీగా వెళ్ళాలంటే ఇంకెన్ని బస్సులు పెంచాలి, మనం దానికోసం ఎలా ఫండింగ్ తేవాలి, ఎలా తేవాలి, సలహాలు సూచనలు ప్రతిపక్షంలో ఉండి పెద్దలు మీరందరూ రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలి.
హ్మ్. అవును.
ప్రతిపక్షం ప్రధాన ప్రతిపక్షంగా ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది. మోడీ గారు మనకి ఇంతకుముందు పది సంవత్సరాలు నా మా మీద కోపంతో ఇవ్వలేదు, మా మీద కోపంతో ఈ ఫండింగ్ ఇవ్వలేదు, మా మీద కోపంతో ఈ జిఎస్టీలు ఇవ్వలేదు, మా మీద కోపంతో ఇక్కడ మొత్తం టోటల్గా జాతీయ హోదా ఇవ్వలేదు, మా మీద కోపంతో మాకు ఎవరు ఇవ్వలేదు.
హ్మ్.
కాబట్టి మోడీ గారి దగ్గరికి మేము కూడా వస్తాం, మీరు కూడా వెళ్ళి మోడీ గారిని అడిగి బాబు నాయన మన రాష్ట్రానికి ఏం కావాలో తెచ్చుకుందాం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం అని ఐదు సంవత్సరాల మ్యాండేటరీ ఆయనకి ఇచ్చి మీరందరూ కూడా ప్రతిపక్షంలో కష్టపడితే ప్రజలు మళ్ళా మిమ్మల్ని గుర్తించి అయ్యా ఆ ప్రతిపక్షంలో కూడా చక్కగా చేశారే కేటీఆర్ గారు, హ్యాట్సాప్, kcr గారు ఎలాగ రారు, kcr కేటీఆర్ గారు చేశారు, కవితక్క చేసింది అని చెప్పి మళ్ళా మిమ్మల్ని సీట్లో కూర్చోబెడతారు.
హ్మ్. అవును.
అప్పుడు అప్పుడు రేవంత్ రెడ్డి గారు తప్పు జరిగింది అనుకోండి, మీరు చెప్పిన తర్వాత కూడా వినకపోతే అప్పుడు వాళ్ళు దించి మిమ్మల్ని ఎక్కిస్తారు. అప్పుడు మళ్ళీ సినిమాలంతా మీ దగ్గర ఉంటారు, అప్పుడు అందరూ పారిశ్రామికవేత్తలు మీ దగ్గర ఉంటారు, అందరూ మీ దగ్గర ఉంటారు కదా. అది చెయ్యాలి కానీ నా దగ్గర గన్మెన్ లేరు, నా దగ్గర లేరు అంటే ఎందుకు వస్తారన్నా, ఎందుకు వస్తారు?
అవును.
మీరు సీఎం మీరు సీఎం కొడుకు అయ్యారు కాబట్టే అందరూ మీ దగ్గరికి వచ్చి మొత్తం టోటల్ ఫ్రెండ్షిప్ చేశారు. మీరు సీఎం కొడుకు కాకముందు మీతో ఫ్రెండ్షిప్ చేశారా? ఒక్కరు మీ ఫోన్ ఎత్తారా? ఎత్తలేదు కదా.
హ్మ్.
మరి అదే మరి అదే హరీష్ రావు గారు అప్పుడు ఫోన్ చేసి జీటీవీ మీద వాటి మీద రాఘవేంద్ర గారి మీద అందరి మీద కేసులు వేశారు అప్పుడు. మరి పది సంవత్సరాల తర్వాత పది సంవత్సరాల్లో కేసు వేసారా?
హ్మ్.
వేయలేదు కదా. ఆంధ్ర వాళ్ళని జాగు అన్నారు, బాగు అన్నారు, పది సంవత్సరాలు అన్నారా? ఆంధ్ర వాళ్ళకి మీరు అభివృద్ధి చేసుకోండి, మీకు ఏం కావాలంటే అది మేము ఇక్కడ ఇస్తాం అన్నారు కదా.
హ్మ్.
అంటే గవర్నమెంట్ ఉంటేనే విలువ కదా.
అవును సార్.
అందుకనే గవర్నమెంట్ ఉంటేనే విలువ. గవర్నమెంట్ మనం పోగొట్టుకోవడానికి ఏంటి, మనం తప్పు చేసాం, ప్రజల్ని నిర్లక్ష్యం వహించాం, మనం ప్రగతి ప్రగతి భవనాన్ని రానివ్వకుండా ముళ్ళు కంచెలు వేసాం, అడ్డు పెట్టాం.
అవును. హ్మ్.
ఆ అడ్డు పెట్టకుండా వారానికి ఒక చుట్టూ మనం ఉదయం రాజశేఖర రెడ్డి గారు ఏడున్నర చూసుంటే, అందరినీ జనాలు కలిసి ఉంటే, మీ మీద ప్రేమతో కాదు, మీ దగ్గర తీసుకొచ్చి హజ్జీ ఇస్తే పని అవుతుందని ఎక్కడి నుంచో అవ్వ మూడు వందల నాలుగు వందల కిలోమీటర్ల నుంచి వచ్చి మీ దగ్గర ఇవ్వాలని ఆశ.
హ్మ్.
మీకేం మీకేం పని, మేము వస్తున్నాం కదా అంటే కాదు, ఆశ. అలాగే అయిపోద్దేమో పని, మా బిడ్డ చేస్తాడేమో, మా బిడ్డ సీఎం ఉన్నాడేమో, చేస్తాడేమో అని ఆశ.
హ్మ్.
ఆ ఆశని మీరు నెరవేర్చలేకపోయారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నెరవేర్చకపోయినా అంతే అవుద్ది. ఏ ఆయనకేం అవార్డు ఇవ్వాల్సిన అవసరం లే.
అవును. హ్మ్.
ఆయన సీఎం మన రాహుల్ గాంధీ గారు చెప్పారు ప్రగతి భవనం ఇరవై నాలుగు గంటలు తెరిచి ఉంటుందని. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు తెరిచి ఉండట్లే.
వారానికి ఒకటి, వార రోజుకి ఆఫీసర్లు ఉంటున్నారు, వారానికి ఒక మినిస్టర్ ఉంటున్నాడు.
అవును. హ్మ్.
కాకపోతే మూడు రోజులకు ఒక మినిస్టర్ ఉండి, వారానికి పదిహేను రోజులకు ఒక చుట్టూ సీఎం ఉండి బాగుంటే బాగుంటుంది.
అవును.
ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పాలన గుర్తుపెట్టుకోండి, నందమూరి తారక రామారావు గారి పాలన గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారి పాలన ఉదయం ఏడు నుంచి అరగంటే చూసేవాడు, అరగంట కంపల్సరీ వినేవాడు, ఎవ్వరిని అడ్డు చెప్పేవాడు కాదు.
హ్మ్.
అక్కడ సెక్యూరిటీ అడ్డొద్దని చెప్పేవాడు. ఎంతమంది రానియండి, వచ్చిన వాళ్ళందరికీ పలకరించి ఆప్యాయంగా తీసుకుంటూ వెళ్తుంటే వాళ్ళు ఆనందంగా వెళ్ళేవారు. మీరందరూ ఆయన చేసిన విధంగా మీరు ఎందుకు చేయలేకపోతున్నారు, ఎందుకు కలలేకపోతున్నారు? ఆరు గంటలకు బదులు ఐదు, ఇంకొంచెం అరగంట ముందు లేకండి, అరగంట ప్రజలు కలండి.
హ్మ్.
ఇక్కడ ప్రజలు సీఎం గారు అక్కడ కూడా ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతకుముందు చంద్రబాబు గారు కూడా ఇలాగే ఎవరిని కలకుండా ముళ్ళకంచె వేసాడు, ముళ్ళకంచె వేసాడు, రెండు వేల పంతొమ్మిది ఇంటికి పంపించారు.
హ్మ్. అవును.
తర్వాత ఆయన ఈయన తక్కువ, ఈయన మొత్తం టోటల్గా గేట్లే కట్టేశాడు. ఆయన తాత్కాలిక ముళ్ళకంచె వేసి గేట్లు కట్టేశాడు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు.
అవును. Then
ఆ గేట్లు ఇప్పటికీ ఓపెన్ చేయట్లేదు.
హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగు ఓపెన్ అవుతాయి లేదో చూడాలి.
ఓకే.
ఓపెన్ అయిన తర్వాత కూడా నెక్స్ట్ సీఎం ఎవరు వచ్చినా గేట్లు తెరిచి ఒక అరగంట ప్రజల బాధ వినండి, ప్రజల కష్టం వినండి. ఒక అరగంట, రోజుకు ఒక అరగంట. తప్పేముంది మీకు?
Correct sir.
ప్రజలు మీకు ఓటేశారు, ప్రజల కోసం మీరు అరగంట మీరు వెచ్చించలేకపోతున్నారా? ప్రజల కోసం మీరు ఆలోచించలేకపోతున్నారా? ఇవన్నీ నేను ఎందుకు చెప్తుంటే ఎలక్షన్స్ వస్తున్నాయి, ఒక్కసారి ప్రజలు ఆలోచిస్తారు, నాయకులు ఆలోచిస్తారు.
హ్మ్.
ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్ళి అక్క ఓటు, అమ్మ ఓటు, ఎంపీ అమ్మ ఓటు, అక్క ఓటు అంటే మీరు ఐదు సంవత్సరాలు మళ్ళీ మాకు ఎందుకు మీరు దొరకట్లేదు?
హ్మ్.
మీ పిఆర్ ఫోన్లు ఎత్తారు, మీరు ఫోన్లు ఎత్తారు, మీరు మొత్తం బాడీగార్డులు ఫోన్లు ఎత్తారు, మీ గన్మ్యాన్లు ఫోన్లు ఎత్తారు, మీ ఫోన్ దాకా వదిలేండి, వీళ్ళే ఫోన్లు ఎత్తారు.
అవును.
సార్ చాలా బిజీగా ఉన్నారంటారు. మరి ఆ బిజినెస్ ఇప్పుడు ఎందుకు ఓటేయడానికి రమ్మంటానికి రాదు? ఎందుకు? మీరు ఇంట్లో కూర్చొని ఓటేస్తాం
కరెక్ట్.
కదా.
హ్మ్.
ఇప్పుడు మరి ఎందుకు ఫోన్ ఎత్తుతారు పిఏ? ఇప్పుడు పిఎస్ ఎందుకు ఫోన్ ఎత్తుతారు? గన్మాన్ ఎందుకు ఫోన్ ఎత్తుతారు? ఎమ్మెల్యేనే వచ్చేస్తారు, అక్క బాగున్నావా, అన్నా బాగున్నావా, అక్క మా ఓటు మర్చిపోకండి. ఈ ఓటు ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ నువ్వు కనబడతావు, మధ్యలో కనబడవు.
అవును. హ్మ్.
అంటే ఓటు కోసమే నువ్వు మా దగ్గరికి వస్తున్నావు, ఓటు తర్వాత నీ కాడికి మేము తిరగాలి.
హ్మ్.
ఇదా రాజ్యం, ప్రజారాజ్యం, ఇదే ప్రజల పాలన, ఇదే ప్రజల వద్ద పాలన. ఇది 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 ఎవరికైనా, not only KCR గారు, not only Jaganmohan Reddy గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, రేవంత్ రెడ్డి గారు, ఎవరికైనా ప్రజలకి కలకపోతే ప్రజలే తీర్పు ఇస్తారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
అవును.
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జనాలు ఆలోచించి ఓటు వేయాలి, అంతే.
రైట్ సార్. హ్మ్. సార్ ఇక కేటీఆర్ గారు, అదే కేటీఆర్ గారు ఒక మాట కూడా అన్నారు సార్. రేవంత్ గారే సీఎం అభ్యర్థి అని ఒకవేళ ప్రకటించి ముందే ప్రకటించి ఉంటే కాంగ్రెస్ పార్టీకి ముప్పై సీట్లు కూడా రావు, రాలేకపోతుండే అన్న సిచ్యువేషన్ ఉండేది అని అన్నారు సార్. మీ- మీరేం చెప్తారు దాని గురించి?
ఇంకో మాట, ఒక కాంగ్రెస్ మాజీ వాదిగా, కాంగ్రెస్ మాజీ వాదిగా, కాంగ్రెస్లో నా పుట్టుక నుంచి నేను కాంగ్రెస్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
నా పుట్టుక నుంచి. తర్వాత నేను ఏ పార్టీలో జాయిన్ అవ్వలేదు, సపోర్ట్ చేసినా తప్ప పార్టీలో జాయిన్ అవ్వలేదు.
హ్మ్. ఓకే.
ఇప్పటికీ కూడా నేను స్టిల్ ఇప్పుడు కూడా టీడీపీ సపోర్ట్ చేస్తున్నా.
హ్మ్.
నేను కాంగ్రెస్ పార్టీలో నుంచి రిజైన్ చేసిన తర్వాత ఒక్క పార్టీలో జాయిన్ అవ్వలేదు, సపోర్ట్ చేస్తున్నాను అంతే.
హ్మ్.
తర్వాత నేనేమంటే కాంగ్రెస్ పార్టీకి ఒక సిస్టమ్ ఉంది.
ఓకే.
కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి ఒక సిస్టమ్ ఉంది. జాతీయ పార్టీకి జాతీయ పార్టీలకి ఏంటంటే క్యాండిడేట్ని ఎప్పుడు కూడా అనౌన్స్ చేయరు.
హ్మ్. అవును.
క్యాండిడేట్ని ఎవరిని అనౌన్స్ చేయాలి ఏంటనేది అది ఆటోమేటిక్గా సిఎల్పి ఎన్ను ఎన్నుకుంటుంది.
హ్మ్.
సిఎల్పి ఎమ్మెల్యేలు ఎన్నుకున్న క్యాండిడేటే సీఎం అవుతారు. ప్రాంతీయ పార్టీలు అలా కాదు.
హ్మ్.
ప్రాంతీయ పార్టీల్లో ఒకరు ఒకరు ఉంటారు, ఆ తర్వాత వాళ్ళ కొడుకు ఉంటాడు, ఆ కొడుకు తర్వాత మనవడు ఉంటాడు, మనవడి తర్వాత కూతురు ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇదే ఉంటుంది, వారసత్వం ఉంటుంది ప్రాంతీయ పార్టీలో. అది జాతీయ పార్టీలో అలా ఉండదు.
అవును.
జాతీయ పార్టీలో ఆ సిస్టమ్ ప్రకారం వెళ్తుంది. ఎప్పుడు కూడా ఎంపీ సీఎంని అనౌన్స్ చేయరు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ గెలిస్తే ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు అంటారు, ఇక్కడ గెలిస్తే kcr గారు అంటారు.
అవును. kcr అంటారు.
కనుక పార్టీ జాతీయ పార్టీలో అది ఉండదు.
అవును.
అలాగే మీకు బీజేపీలో కూడా ఉండదు.